హలో ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ పెట్టాను. చిన్న చిన్న వ్లాగ్స్ అనేవి పెడతా ఉంటాను. అన్నిటికి సంబంధించినవి. మనం మ్యాక్సిమం ఎక్కువ పెయింటింగ్ వర్క్ చేస్తాం. పెయింటింగ్ సంబంధించిన డిజైన్లు, కలర్స్ అవి కూడా పెడతాను చాలా వరకు. ఒక త్రీ డేస్ నుంచి ఫోర్ డేస్ నుంచి వర్షం బాగా పడుతుంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా పడుతుంది. అసలు ఏ రకంగా అంటే ఒక రేంజ్లో పడుతుంది మా దగ్గర అయితే. అంటే అంతటా అలాగే ఉంది అసలు మామూలుగా. అందులో మళ్ళీ మా రోడ్లు అంటే ఇక మామూలుగా ఉండవు. మా రోడ్లు బీభత్సంగా ఉంటాయి. చూడండి మీరే ఎలా ఉన్నాయి, బీభత్సంగా ఉన్నాయి కదా మా రోడ్లు. అసలు ఈ వర్షానికి మాకు ఇక్కడ నుంచి ఎటు వెళ్ళడం కుదరట్లేదు. ఫుల్ వర్షం, ఒకటే వర్షం, మామూలుగా కాదు. ఇక్కడ నుంచి నేను చిన్న చిన్న వీడియోస్ మా పిల్లగాలతో కూడా వీడియోలు చేసి పెడతా ఉంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.